స్వామి జన్మించారు. విఘ్నసాధిపత్యం. ఒకనాడు దేవతలు, మునులు, మానవులు పరమేశ్వరుని సేవించి విఘ్నములకు ఒక అధిపతిని ఇవ్వమని కోరారు. గజాననుడు తాను జ్యేష్ఠుడని గనుక ఆధిపత్యం తనకివ్వమని కోరాడు. గజాననుడు మరిగుజ్జువారు, అనర్హుడు, అసమర్థుడు కాబట్టి ఆధిపత్యము తనకే ఇవ్వాలని కుమారస్వామి తండ్రిని వేడుకొన్నాడు. అందుకు శివుడు తన కుమారులనుద్దేశించి మీ ఇద్దరిలో ఎవరు ముల్లోకాలను, పవిత్ర నదులన్నింటిలోనూ స్నానములు చేసి ముందుగా నా వద్దకు వస్తారో వారికి ఆధిపత్యం లభిస్తుందని చెప్పాడు. అంత కుమారస్వామి చురుకుగా సులభముగా సాగి వెళ్ళాడు. గజాననుడు అచేతనుడయ్యాడు. ముందుగా మనుడైన తాను ముల్లోకాలను నన్నిటిలోనూ వేగంగా స్నానం చేసి రావడం కష్టసాధ్యమని తరుణోపాయం చెప్పమని తండ్రిని వేడుకొన్నాడు. వినాయకుని బుద్ధి సూక్ష్మతకు మురిసిపోయిన శివుడు ఫలదాయకముగా నారాయణ మంత్రము అనుగ్రహించమన్నాడు.